అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో యోగా మహాసూర్యవందనం కార్యక్రమానికి తెరలేచింది. ఈ మహాసూర్య నమస్కారాల కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరిగింది. యోగా మహాసూర్యవందనం పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 20,000 మంది గిరిజన విద్యార్థులు పాల్గొన్నారు. 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు చేశారు. ఈ సందర్భంగా అనేక రికార్డులను సొంతం చేసుకోవాలని జిల్లా యంత్రాంగం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. మహాసూర్యవందనం కార్యక్రమాన్ని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. ఈ కార్యక్రమం కోసం అరకు లోయలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాట్లు చేశారు. రోజువారీ జీవితంలో యోగా ప్రాముఖ్యత, ఆరోగ్యకరమైన జీవితం వల్ల కలిగే ప్రయోజనాలను హైలైట్ చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం సాగింది. పాఠశాల దశ నుంచే విద్యార్థులను యోగా వైపు మళ్లించేలాగా ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు గిరిజన విద్యార్థులు.
14, 15, 16, 15.
మహాసూర్యవందనం కార్యక్రమంలో 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలు చేస్తున్నారు. వివిధ భంగిమల్లో ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరు ఒక నమస్కారంలో 12 భంగిమలు చేస్తారు. అలా 1296 భంగిమలు చేస్తున్నారు. ఏకంగా 20,000 మంది విద్యార్థులు ఈ మహాసూర్యవందనం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అయితే అంతకు మించి భారీగా ఈ సూర్య నమస్కారాల కార్యక్రమానికి విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. వివిధ ప్రాంతాల నుంచి అల్లూరి జిల్లా వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులను భారీగా తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే భారీగా ఈ సూర్య నమస్కారాలు జరుగుతున్నాయి. దీన్ని ఒక ప్రపంచ రికార్డును నెలకొల్పేందుకు ఈరోజు అరకులోయ ఆ డిగ్రీ కాలేజ్ మైదానం వేదికగా విద్యార్థులంతా ఏకతాటిపైకి వచ్చారు. 60 ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న ఈ విద్యార్థులంతా సూర్య నమస్కారాలు చేస్తున్నారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం.
తత్సవితుర్ధీమహి. ధియో.